Hi to everyone. ఈరోజు వీడియోలో పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై నాలుగు ఈ కార్యక్రమానికి సంబంధించి స్టూడెంట్సు, టీచర్సు, అట్లాగే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. దీనికి సంబంధించినటువంటి ఈ అఫీషియల్ లింక్ ఏదైతే ఉందో నేను దాన్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ మీద క్లిక్ చేయగానే మనకి హోమ్ పేజ్ ఇలా కనబడుతుంది. పేజీని కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే కింద మనకి లాగిన్ విత్ ఓటీపీ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. లాగిన్ అవటానికి ముందు మనం లాగిన్ విత్ ఓటీపీ అనే ఆప్షన్ ద్వారా మనం లాగిన్ అవ్వాలి. దీని మీద మనం క్లిక్ చేయగానే login to your innovative account అని చెప్పేసి ఇక్కడ మనకి పూర్తి పేరు ఇవ్వాలి. తర్వాత మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ రెండిట్లో ఏదైనా ఇవ్వచ్చు. Login with O T P, mobile number ఇస్తే మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఈమెయిల్ ఐడి ఇస్తే ఈమెయిల్ ఐడికి వచ్చినటువంటి ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ విత్ ఓటీపీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మనకి ఓటీపీ వస్తుంది. ఆ వచ్చిన ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ పైన హోమ్ స్క్రీన్ మీద మనం లాగిన్ అయినప్పుడు, అంతకుముందు లాగిన్ అవ్వనప్పుడు మనకి అక్కడ లాగిన్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఇప్పుడు లాగిన్ అయిన తర్వాత మన పేరు కనబడుతుంది, అట్లాగే లాగౌట్ అనే ఆప్షన్ కనబడుతుంది అనమాట. సో నెక్స్ట్ పేజీని కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తూ పేజీని కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత మనకి పార్టిసిపేట్ యాజ్ అని చెప్పేసి నాలుగు రకాలైనటువంటి ఆప్షన్స్ కనబడతాయి. దానిలో first one student self participation. Students ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిక్స్త్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క సెల్ఫ్ పార్టిసిపేషన్, వాళ్ళంతా వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడ ఫస్ట్ ఉన్నటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత టీచర్స్ ఎవరైతే ఉన్నారో టీచర్స్ కూడా ఈ పరీక్ష పే చర్చా కార్యక్రమంలో పాల్గొవచ్చు. టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ టీచర్ ఫర్ టీచర్స్ అనే కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేసి డీటెయిల్స్ ఇచ్చి టీచర్స్ పాల్గొనవచ్చు. నెక్స్ట్ అట్లా కాకుండా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మొబైల్ ఫోన్ సౌకర్యం లేదో, ఎవరైతే సెల్ఫ్ పార్టిసిపేషన్ కుదరదో అలాంటి స్టూడెంట్స్ త్రూ టీచర్ లాగిన్ అనే ఆప్షన్ ద్వారా సిక్స్త్ నుంచి ట్వెల్త్ స్టాండర్డ్ చదువుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే internet, email I D, mobile number లేదో అలాంటి వాళ్ళు త్రూ టీచర్ లాగిన్ ద్వారా వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. దానికి సంబంధించి ఈ థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అట్లాగే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, స్టూడెంట్స్ ఎవరి పిల్లలైతే సిక్స్త్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు చదువుతున్నారో అలాంటి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ పేరెంట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళు కూడా ఈ పరీక్షా పే చర్చ కార్యక్రమంలో పాల్గొవచ్చు. So first student self participation చూద్దాం. సబ్మిట్ అనే ఆప్షన్ మనం ప్రెస్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఎలా కనపడుతుంది, participate as student means self అని చెప్పేసి ఇక్కడ స్టూడెంట్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. స్టూడెంట్ యొక్క first name, last name, next mobile number, gender, date of birth, student present చదువుతున్నటువంటి class, next address, parents name, స్కూల్కి సంబంధించినటువంటి school details, school name, board, address, country, state, district, pin code ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ యాక్టివిటీ కింద ఒక ఫైవ్ క్వశ్చన్స్ స్టూడెంట్ని అడగటం జరుగుతుంది. ఈ ఫైవ్ క్వశ్చన్స్ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. ప్రతి క్వశ్చన్కి కూడా మనకి నాలుగు చాయిసెస్ ఉంటాయి. నాలుగిట్లో కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో దాన్ని స్టూడెంట్ ఒక చాయిస్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. వీటికి ఆప్షన్ పెట్టుకున్న తర్వాత కింద క్వశ్చన్ టు పిఎం, పరీక్షా పే చర్చ కార్యక్రమం మనకి గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారితో కాబట్టి పిఎం గారిని మనం అడగాల్సినటువంటి క్వశ్చన్ ఏదైతే ఉందో, submit a question of your choice related to dealing with examination stress that you like to ask the prime minister, not more than five hundred characters. So పరీక్షలో ఉన్నటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో ఆ ఒత్తిడిని అధిగమించడానికి మీరు ఏదైతే ప్రశ్న అడగాలనుకుంటున్నారో ఆ ప్రశ్నని ఇక్కడ టైప్ చేసి తర్వాత ఆ టైప్ చేసే క్వశ్చన్ కూడా ఐదు వందల క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి మించకుండా ఉండాలి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి ఈ పరీక్షా పే చర్చ కార్యక్రమంలో పాల్గొనడానికి సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అని డౌన్లోడ్ సర్టిఫికేట్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ తర్వాత సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెల్ఫ్ పార్టిసిపేషన్కి ఈ అప్లికేషన్ ఫామ్ని ఇలా నింపాల్సి ఉంటుంది. ఇప్పుడు టీచర్కి సంబంధించి వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ఇప్పుడు టీచర్ రిజిస్ట్రేషన్ సేమ్, మళ్ళీ టీచర్ కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి.
ఇక్కడ మనకి పార్టిసిపేట్ యాజ్ టీచర్ అని చెప్పేసి కనబడుతుంది. Teacher name, details, mail I D, next same gender, date of birth, subject start. ఏ అయితే సబ్జెక్ట్స్ మనం డీల్ చేస్తున్నామో ఆ డీల్ చేసే సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత school name, board, address, country, state, district, pin code. అట్లాగే స్టూడె స్టూడెంట్స్కి సంబంధించి ఎలా అయితే ఫైవ్ క్వశ్చన్స్ అడగటం జరిగిందో టీచర్కి సంబంధించి కూడా ఇక్కడ ఒక ఫైవ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫైవ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడగటం జరుగుతుంది. వీటిలో కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో చూస్ the correct ఆన్సర్ని చూస్ చేసుకుని చివరిలో question to P M, submit a question of your choice related to dealing with examination stress that will ask to ask the Prime Minister in not more than five hundred characters. Same as యూజువల్గా ఈ పరీక్షలో ఒత్తిడి ఏదైతే ఉందో దాన్ని అధిగమించడానికి పిఎం గారిని అడగాల్సినటువంటి క్వశ్చన్ ఏదైతే ఉందో ఫైవ్ హండ్రెడ్ క్యారెక్టర్స్ తక్కువ కాకుండా దాన్ని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే వెంటనే మనకి మనం సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ రిజిస్టర్డ్ అని చెప్పేసి వస్తుంది. ఆ తర్వాత పక్కనే డౌన్లోడ్ సర్టిఫికేట్ అనే ఆప్షన్ వస్తుంది. డౌన్లోడ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేయడం ద్వారా సర్టిఫికేట్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంత టెక్నికల్ ఎర్రర్ వల్ల సర్టిఫికేట్ డౌన్లోడ్ అవ్వడం కనపడట్లేదు, అందుకని నేను అది మీకు చూపించలేకపోతున్నాను. కానీ సబ్మిట్ చేసిన తర్వాత మీకు వెంటనే సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో students, teachers, parents, mobile phone అందుబాటులో అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్రూ టీచర్ లాగిన్ ద్వారా కూడా పరీక్షా పే చర్చ కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేసుకుని సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.